తరగతి గదుల్లో చదువుకున్న పాఠాలను క్షేత్రస్థాయిలో ప్రయోగాత్మకంగా తెలుసుకునేందుకు వీలుగా నర్సింగ్ విద్యార్థులకు తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం అవకాశం కల్పిస్తోంది. TTD నిర్వహణలో ఉన్న స్విమ్స్ ఆసుపత్రిలో ఇంటర్న్షిప్ విధానంలో ఉపకార వేతనం చెల్లిస్తూ ఏడాది పాటు విధులు నిర్వహించడానికి నియామకాలు చేపట్టింది. ఈ ప్రక్రియకు సంబంధించి ప్రభుత్వ నిబంధనలను అనుసరించి రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేస్తున్నట్లు స్విమ్స్ సంచాలకులు డాక్టర్ RV Kumar తెలిపారు. మరిన్ని విషయాలు ఆయన మాటల్లోనే విందాం.
తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో పలు వైద్య సంస్థల నిర్వహణ సాగుతోంది. ఇందులో అత్యంత ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉన్నది శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ. వైద్య విజ్ఞాన సంస్థలో నర్సింగ్ విభాగంలో ఇంటర్న్షిప్ నిర్వహణ కోసం రిక్రూట్మెంట్ కార్యక్రమం నిర్వహిస్తుంది. అసలు ఈ ఇంటర్న్షిప్ కార్యక్రమంలో ఎంతమందికి అవకాశం కల్పిస్తున్నారు? ఏ ఏ విభాగాలలో వారికి ఇంటర్న్షిప్ అవకాశం ఇస్తారు? ఇంటర్న్షిప్ సమయంలో అభ్యర్థులకు ఏమైనా గౌరవ వేతనం ఉంటుందా? ఈ అంశాలు తెలియజేసేందుకు మన దగ్గర స్విమ్స్ డైరెక్టర్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్ నమస్తే. ఇప్పుడు TTD నిర్వహణలో ఉన్న వైద్య సంస్థల్లో నర్సింగ్ విభాగంలో ఇంటర్న్షిప్ కోసం మీరు ఒక నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ మొత్తం ఎన్ని విభాగాలలో ఎన్ని పోస్టులు ఇంటర్న్షిప్లో రిక్రూట్ చేయడానికి మీరు నిర్ణయం తీసుకున్నారు?
నర్సింగ్ కోర్సు పూర్తి కాగానే, బీఎస్సీ నర్సింగ్ పూర్తి కాగానే వాళ్లకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వటానికి ఎలాగైతే మనం ఎంబీబీఎస్లో ఇంటర్న్షిప్ ఉంటుందో ఆ మాదిరిగా ఒక 1 ఇయర్ ఈ అన్ని రకాల సూపర్ స్పెషాలిటీస్, ఇన్ని సూపర్ స్పెషాలిటీస్ ప్రభుత్వ రంగంలో ఉన్న ఏకైక హాస్పిటల్ ఆంధ్రప్రదేశ్లో స్విమ్స్ మాత్రమే. అందువల్ల వాటిల్లో రొటేషన్ ద్వారా కొన్ని కొన్ని రోజులు అన్నిట్లో cardiology, cardiac surgery, neurology, neuro surgery, nephrology, urology, surgical gastroenterology, oncology ఇలాంటివే కాకుండా ఎమర్జెన్సీ మెడిసిన్, తర్వాత ఇంటెన్సివ్ కేర్, డయాలసిస్, వీటన్నిటిలో కూడా ఈ నర్సెస్కి ప్రాక్టికల్ ట్రైనింగ్ అనేది ఇవ్వబడుతుంది. చదువుకునేటప్పుడు వాళ్ళు వస్తారు కానీ పరిమితంగా నేర్చుకుంటారు. ఇక్కడ ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ నర్సు మాదిరి పనిచేస్తూ ఆ పనిని నేర్చుకోవడం జరుగుతుంది. ఈ తడవ మొట్టమొదటిగా 100 మందిని తీసుకుంటూ ఉన్నాము.
ఈ 100 మంది ఇంటర్న్షిప్ కోసం నోటిఫికేషన్ జారీ చేసిన ఎలాంటి అర్హతలను మీరు నిర్ణయించారు? ఏ అర్హతలు ఉన్న వారికి ఇంటర్న్షిప్ స్విమ్స్ ఆధ్వర్యంలో నిర్వహించే ఇంటర్న్షిప్లో అవకాశం ఉంటుంది?
ఈ ఇందాక చెప్పినట్లుగా స్విమ్స్ ప్రత్యేకతలే కాకుండా ఈ programme national apprentice training scheme అని సెంట్రల్ గవర్నమెంట్, భారత ప్రభుత్వం యొక్క ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు ఈ వృత్తి విద్యా కోర్సుల్లో చదువుకునే విద్యార్థులకు కొంత ఆర్థిక సాయం చేస్తూ మన మరియు వాళ్ళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఈ నియామకాలు జరగబోతూ ఉన్నాయి. ఒకటి, బీఎస్సీ పాస్ అయినటువంటి పిల్లలు పాస్ అయిన వెంటనే దీనికి అప్లై చేసుకోవచ్చు. రెండు, దీనికి ఏంటంటే ఈ నాట్స్ దీనికి వాళ్ళకు ఒక పోర్టల్ ఉంది, నేషనల్ అప్రెంటిస్ ట్రైనింగ్ స్కీమ్ అని. దాంట్లో ఈ అభ్యర్థులు దాంట్లో ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకు ఒక ఐడి నంబర్ ఇస్తారు. ఆ నంబర్ తీసుకొని మన స్విమ్స్ యొక్క వెబ్సైట్లో ఈ నాట్ స్కీమ్ యొక్క అప్లికేషన్ వేరే పొందుపరచబడి ఉంది. ఈ అప్లికేషన్ పూర్తయిన తర్వాత, ప్రాసెస్ పూర్తయిన తర్వాత మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్తో పరీక్ష నిర్వహించబడుతుంది. ఆ పరీక్షలో 40 ప్రశ్నలు ఉంటాయి, వాటికి సమాధానాలు రాయాలి. తర్వాత ఒక ఇంటర్వ్యూ ఉంటుంది, దాంట్లో ఒక 10 మార్కులు ఉంటాయి. మొత్తం 50 మార్కులకు మూల్యాంకనం జరుగుతుంది. దాంట్లో మెరిట్ బేస్ మీద ఈ రిక్రూట్మెంట్స్ అనేది జరుగుతాయి. వాళ్ళు ఆర్ఓఆర్ కూడా దీంట్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ మన స్టేట్ గవర్నమెంట్ దీని ప్రకారం స్ట్రిక్ట్గా ఫాలో చేయబడుతుంది. అలా రిక్రూట్ అయిన వాళ్ళ లిస్టు ఆ నాట్ స్కీమ్ వాళ్ళకు పంపిస్తాము. వాళ్ళు కూడా అప్రూవ్ చేశాక ఈ ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. దీంట్లో ఉపకార వేతనం 21,000 నెలకి ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత ఈ ఏడాదిలో వీళ్ళు అనేక సూపర్ స్పెషాలిటీల్లో, ఇంటెన్సివ్ కేర్లో, డయాలసిస్, క్యాత్ ల్యాబ్ లాంటి సర్వీసెస్లో ప్రాక్టికల్గా పనిచేయడం అనేది నేర్చుకుంటారు. ఆ ఒక ఏడాది పూర్తయిన తర్వాత శ్రీ వెంకటేశ్వర వైద్య విశ్వవిద్యాలయం తరపున, అలాగే వాళ్ళు నాట్స్ అంటే ఆ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ తరఫున వాళ్ళకి ఓ సర్టిఫికేట్ ఇవ్వబడుతుంది. దాంతో వాళ్ళు అంతర్జాతీయంగా ఏ పేరు ప్రఖ్యాతి చెందినటువంటి వైద్యశాలలో కూడా పనిచేసేటువంటి వాళ్లకు ఆ కాన్ఫిడెన్స్ అనేది, ఆ ట్రైనింగ్ అనేది ఉంటుంది.
ఇంటర్న్షిప్కు సెలెక్ట్ అయ్యే స్టూడెంట్స్కి సంబంధించి అకామిడేషన్కి సంబంధించి కానీ, హాస్టల్ ఫెసిలిటీ కానీ, లేకపోతే ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
అంటే ఇక్కడ మనకు కొంత పరిమితమైనటువంటి అకామిడేషన్ ఇక్కడ ఉన్నది హాస్పిటల్లో. First come first serve basis మీద ఉన్న వాళ్ళకి ఇస్తాము. కొంతమందికి బయట ఉండాల్సిన అవసరం కూడా రావచ్చు.
అంటే ఈ సంవత్సర కాలంలో వాళ్ళ పని దినాలు ఎలా ఉంటాయి, పని గంటలు ఎలా ఉంటుంది, వారికి ఏ విధమైన పనిని మనం అలాట్ చేసే అవకాశం ఉంటుంది?
అంటే రోజు 8 గంటల చొప్పున వాళ్ళు పని చేయడం జరుగుతుంది. అంటే పగలు చేసేటప్పుడు అయితే 8 8 to 2, 2 to 8, రాత్రిపూట 12, 8 to 8, 12 గంటల షిఫ్ట్స్ ఉంటాయి.
ఇక్కడ ఈ గుర్తింపు పొందిన నాట్స్ కావచ్చు, లేకపోతే మన అంతర్జాతీయంగా ప్రముఖ స్థాయిలో ఉన్న స్విమ్స్ ద్వారా ఇచ్చే సర్టిఫికేషన్తో భవిష్యత్తులో వారి వృత్తిని కొనసాగించేందుకు అవకాశం ఉంటుంది.
అంటే సర్టిఫికేట్ ఒక అంశం అండి. ఈ ఏడాదిలో అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ ట్రైనింగ్ అనేది ఉంటుంది. ప్రాక్టికల్ ట్రైనింగ్ అంటే వాళ్ళు పని చేస్తూ నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళు ఏ హాస్పిటల్లో అయినా ఎంత పెద్ద డాక్టర్ల దగ్గరైనా పని చేయడానికి వాళ్లకు జంకు కొంకు లేకుండా ఒక ఆత్మస్థైర్యం అనేది కూడా వస్తుంది ట్రైనింగ్ వల్ల. అది చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఎందుకంటే ఇన్ని సూపర్ స్పెషాలిటీస్ ఉన్నటువంటి హాస్పిటల్ ప్రభుత్వ రంగంలో ఆంధ్రప్రదేశ్లో మరొకటి లేదు. అందువల్ల ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అందరూ వాడుకోవాలని మేము కోరుకుంటున్నాం.
నర్సింగ్ విద్య అభ్యసించిన విద్యార్థులు తమలో ఉన్న వృత్తి నైపుణ్యాన్ని మరింత మెరుగుపరుచుకునేందుకు ప్రభుత్వ రంగ సంస్థల్లో వివిధ రకాలైన సూపర్ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్న స్విమ్స్ నిర్వహిస్తున్న ఈ ఇంటర్న్షిప్ ద్వారా వారిలో ఉన్న నైపుణ్యాన్ని మరింత మెరుగుపరుచుకొని అంతర్జాతీయ స్థాయిలో ఏ వైద్య సంస్థలైనా తమ విధులు నిర్వహించడం ద్వారా తాము జీవనోపాధి పొందేందుకు అవకాశం ఉంటుందన్న అభిప్రాయం స్విమ్స్ డైరెక్టర్ వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న నర్సింగ్ విభాగంలో బీఎస్సీ పూర్తి చేసిన విద్యార్థులకు మాత్రమే ఈ అవకాశం ఉందని, రానున్న కాలంలో మిగిలిన ప్రాంతాల్లో కూడా అవకాశం కల్పించేందుకు వీలుంటుందన్న అభిప్రాయం ఆయన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, Tirupati.